Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం పొదలకూరు రోడ్ ఏరియాలో రెండు కమల పిల్లల లాంటి హౌసెస్ తీసుకొచ్చాము. చూడండి ఒకసారి. ఈ రెండు హౌసెస్ వచ్చేసి మనకి చాలా బాగుంటాయి. ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు వాళ్ళు. ఇది ఆల్రెడీ లోన్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీని మీద మీకు ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉంది. ఈ రెండు హౌసెస్ కలిపి మనకి వాళ్ళు ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే ఇంకా స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. కొత్త ఇల్లులండి ఇది, మరి పాతవి కాదు. రోడ్డు కంటే కూడా ఐదు ఫీట్లు హైట్ ఉంది అనమాట. బేస్ మట్టం కూడా మొత్తం పిల్లర్స్ మీరు పైన కూడా వేసుకోవచ్చు. ఎవరైనా కింద పైన కట్టుకోవాలన్నా కూడా దీన్ని రెండు కలిపి కట్టుకోవచ్చు. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి కొనుక్కోవచ్చు. ముప్పై రెండు లక్షలకి రెండు ఇల్లులు అసలు ఇలాంటివి దొరకవు నాకు తెలిసి. సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు వెంటనే మా నెంబర్ కాల్ చేయండి. కొంతమంది చూస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు సంవత్సరాల తరబడి, మీరు కొనేది లేదు, పక్కనోడిని కూడా చెడగొడతారు మీరు కొనేవాళ్ళని. అలాంటి వాళ్ళు రావద్దు. రెండు ఇల్లులు కలిపి రెంట్ కూడా వస్తుంది మనకి. రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ ఇది. చాలా బాగున్నాయి. ఉత్తరం ఫేసింగ్ ఉత్తరం ఫేసింగ్ ప్రాపర్టీస్ అండి ఇవి. వీధి పోటు కానీ అటువంటి మైనస్ ఏం లేదు. లోన్లో ఉంది. ప్లస్ హైట్ కూడా చూడండి మీరు ఎంత హైట్ ఉందో కింద నుంచి పైదాకా. ఇలాంటివి మనం కట్టాలన్నా కూడా స్థలం తీసుకొని చాలా రేట్ అయిపోద్ది. మళ్ళీ పొదలకూరు రోడ్ అంటే మీరు ఎక్కడో కొత్తూరు అట్లా అనుకోబాకండి, అంత దూరం కాదు. మంచి సెంటర్లోనే మంచి ఏరియాలోనే ఉన్నాయి. ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్గా మీరే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉన్న ప్రాపర్టీస్ ఇవి. మీ దగ్గర డబ్బులు లేకపోతే మీరు అదే లోన్ని కూడా టేక్ ఓవర్ చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ కాల్ చేయండి. టైంపాస్కి ఫోన్ చేసేవాళ్ళు చూసేవాళ్ళు అస్సలు ఫోన్ చేయవద్దండి. చాలామంది వీళ్ళకి ఫీజు ఎందుకు కట్టాలా అది ఇది అంటారు. మీరు ఫీజు కడితేనే మేము ఇలాంటి ప్రాపర్టీస్ వెతికి తీసుకురాగలం. మీరు టైంపాస్గా ఊరికే వచ్చి చూసిపోతూ ఉంటే మాకు petrol waste, time waste, energy waste. అలాంటి వాళ్ళు రావద్దు. సీరియస్ కస్టమర్లు కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు రెండు ఇల్లులు కలిపి ముప్పై రెండు లక్షలు అండి జాక్పాట్. ఇంకా తగ్గే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.